Waste అండి కాంగ్రెస్, కాంగ్రెస్ వేస్ట్. ఎందుకంటే ఇక్కడ ప్రతి మనిషి నాగేంద్రని నమ్ముకొని ఉన్నారు. ఆ జమానా సంది జనార్దన్ రెడ్డి ఉన్నప్పటి సంది. అయితే ఇప్పుడు నాగేందర్ మనకు మంచి వ్యక్తే, మా ఎంబడి తిరిగినోడు, మా ఇంటి దగ్గర ఉంటాము, మంచి వ్యక్తే. కానీ వేరేళ్ళ మాటలు విని ఆయన పనిచేయడు. ఏం చేసినా ప్రతి మనిషికి ఇంటికి పోతే మర్యాద ఇస్తాడు, చేస్తాడు నాగేందర్ గారు. వారు ఒకటి ఇక్కడ దర్గా ఉంది, అక్కడ దర్గా ఉంది, మొన్న కాల్ కాలిపోయింది అది. ఓ లక్ష యాభై వేలు డొనేషన్ ఇచ్చిండు నాగేందర్ గారు. మంచిగానే చూస్తాడు, సొంతం అన్నదమ్ములు లెక్క ఉంటాము. ఒకటి ఏంటంటే అతనికి వాళ్ళు వీళ్ళు జర ఉంటారు కదా ఎంబడి, వాళ్ళ మాటలు పట్టుకొని మనం కేర్ చేయడు. అటువంటి వ్యక్తి ఆయన కూడా. జనార్దన్ రెడ్డి ఉన్న పర్సన్ది అలా కూతురు వచ్చింది. ఆ కూతురు వచ్చిన పర్సన్ జర మంచి పనులు అవుతున్నాయి. ఈయన కూడా చేస్తాడు, చేయడానికి కాదు, అందరికీ సేవ చేస్తాడు. ఇండ్లకెళ్ళి అండ్ల అండ్లకెళ్ళి ఇంట్లో పోయినరని పబ్లిక్ పుకారా ఉంటుంది. ఇండ్లకెళ్ళి అండ్ల దుంకుతుండు, అండ్లకెళ్ళి ఇండ్ల దుంకుతుండు. అప్పుడు తెలంగాణలో, ఇప్పుడు కాంగ్రెస్లో, అప్పుడు ఇట్లా అని ఏదేదో చెప్తుంటారు పబ్లిక్. మంచి నమ్మకం మీద ఉండాలి. ఆయన ఏం చేస్తుండంటే వాళ్ళ వీళ్ళ మాటలు విని ఇక్కడికి వెళ్ళి అక్కడ పెద్ద మనుషుల మాటలు, మనం గరీబోళ్ళం, ఏదన్నా మాట్లాడకపోతే మాట్లాడతాడు, కాదన్నాడు. ఏం కావాలి ఏం సంగతి అందరితోటి మంచిగా మర్యాదతో మాట్లాడతాడు. నీకేం కావాలో ఇచ్చేస్తాడు. పెళ్ళికి పోయినా వాళ్ళదన్నా పత్రిక తీసుకుపోయినా ఇరవై ఐదు వేలు యాభై వేలు ఇస్తాడు నాగేంద్ర అన్న, కాదన్నాడు. వాళ్ళకన్నా ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇండ్లు కూడా ఇచ్చిండు. ఎల్లు ఇచ్చిండు? టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఇచ్చిండు. ఇక ఎప్పుడు ఏమి ఇస్తుండో ఏం లేదో. అసలు కాంగ్రెస్ వచ్చుడే తప్పు. ఎవ్వరికి ఏం చేస్తలేరు కాంగ్రెస్, ఏం లేదు. ఒక పింఛన్ ఇచ్చేది లేదు, ఒక రైతు బంధు సరిగ్గా లేదు, ఆరు తులం బంగారం అన్నాడు, రెండు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందలు అన్నారు ఆడపిల్లలకు, అది లేదు. ప్రతి ఒక్క ఐటెం ఇస్తా అని చెప్పిండు, అసలు లేనే లేదు. ఇప్పుడు రేషన్ కార్డు అని ఇప్పుడు ఛబ్బీస్ జనవరికి ఇస్తా అని చెప్తున్నాడు, అది ఇస్తారు. గరీబోళ్ళని చూడాలి కదా మీరు, గరీబోళ్ళని చూడకపోతే ఎందుకు మీ హుకుమత్ ఉండి? ఇట్లా మన ఇట్లా మా సొంటోళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు మా భార్య కూడా కాలు చేతి పడిపోయింది, ఆమెకు పింఛన్ గురించి ఉస్మానియా అక్కడ ఇక్కడ అంతా తిరిగిన ఎవ్వరు చేయలేదు. కాలు చేతి పడిపోయింది, ఏడు లక్షలు ఖర్చు అయిపోయినాయి. ఆమెకు పింఛన్ గురించి అన్ని కాయిదాలు తీసుకుపోతే కూడా అక్కడ రేవంత్ రెడ్డి ఉంటాడు కదా, అక్కడ కూడా అవి తీసుకుపోయినా అంతే, ఏం ఇచ్చిర్రు. కానీ మళ్ళీ తిరిగితే అసలు రెండు మూడు నెలలు తిరగబట్టి ప్రజావాణికి తిరిగినాం. ఇక్కడ కూడా గాంధీ భవన్కి వస్తుంది బాబు వస్తుంది, ఏం వస్తుంది? ఉస్మానియా కోమన్నారు, ఉస్మానియా పోయినాం, కోటి దవాఖాన కోమన్నారు, కోటి దవాఖాన కోమన్నారు, పోయి వచ్చినాం. ప్రతి ప్రతి మనిషి ఒక్కొక్క మాట చెప్పి గరీబోళ్ళని మోసం చేస్తారు. ఇండ్లు గులగొట్టుడు ఎందుకండి? గరీబోళ్ళ ఇండ్లు ఎందుకు గులగొడతారు? ఏదో లేక వేసుకుంటారు.